హాయ్ అండి, ఈరోజు మనం Telugu ముచ్చట్లలో 6వ తరగతిలోని రెండవ పాఠమైన స్నేహబంధం అనే పాఠం గురించి కొన్ని tricks మరియు దాని గురించిన సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ సమాచారం మనకు ముఖ్యంగా టెట్, డిఎస్సి మరియు అన్ని పోటీ పరీక్షల్లో ఉపయోగపడుతుంది, తెలుగుకు సంబంధించినవి. స్నేహబంధం ఈ పాఠాన్ని రచించినది చిన్నయ సూరి. స్నేహబంధం చిన్న చిన్న వయస్సులో సూపర్గా ఉంటుంది. అంటే స్నేహబంధం అనే పాఠ్యభాగాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ చెప్తున్నాను. అదేంటంటే స్నేహబంధం అనేది పాఠం యొక్క పేరు, చిన్నయ సూరి దాన్ని రచించింది. సో ఇప్పుడు మనము స్నేహబంధం చిన్న వయసులో సూపర్గా ఉంటుందని గుర్తుపెట్టుకుందాం. స్నేహబంధం చిన్న వయసు చిన్నయ సూరి, స్నేహబంధం చిన్నయ సూరి. ఈ స్నేహబంధము కథారూపంలో ఉంటుంది. ఇప్పుడు మనం పరవస్తు చిన్నయ సూరి గురించి తెలుసుకుందాము. ముందుగా పరవస్తు చిన్నయ సూరి యొక్క రచనలు: పద్యాంధ్ర వ్యాకరణం, సూత్రాంధ్ర వ్యాకరణం, ఆంధ్రధాతుమాల, బాల వ్యాకరణం, శబ్దలక్షణ సంగ్రహణం, నీతి చంద్రిక, నీతి సంగ్రహం, అక్షరగుచ్చము, విభక్తి బోధిని మొదలైన రచనలు. బిరుదులు: చిన్నయసూరికి గల బిరుదులు సూరి, ఆంధ్రపాణిని. చిన్నయసూరి యొక్క పత్రిక సుజనరంజని. చిన్నయసూరి యొక్క బిరుదు సూరి అని బిరుదు ఇచ్చినది ఎవరు? అర్బత్నాట్ దొర. సూరి అంటే పండితుడు అని అర్థం. సంస్కృత పంచతంత్రాన్ని విష్ణు శర్మ రచించాడు. దాన్ని చిన్నయసూరి అనువదించాడు. పంచతంత్ర గుప్తుల కాలంలో రాయబడింది. పంచతంత్రం అనేది గుప్తుల కాలంలో రాయబడింది. కొంగ ఎండ్రి అనే కథ నీతి చంద్రికలోని మిత్రభేదంలోనిది. కొంగ ఎండ్రి అనే కథ నీతి చంద్రికలోని మిత్రభేదంలోనిది. చిన్నయసూరి రచనలు వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు ప్రచురించబడ్డాయి. చిన్నయసూరి రచించిన రచనలు వర్తమాన తరంగిణి అనే పత్రికలో ప్రచురించబడ్డాయి.
చిన్నయ సూరి బాల వ్యాకరణం వ్యాఖ్యానాలు కొరకరాని కొయ్యగానే కనబడుతుంది అని అన్నది. చిన్నయ్యను బాల వ్యాకరణ వ్యాఖ్యానాలు కొరకరాని కొయ్యగానే కనబడుతుందని అన్నది ఆరుద్ర. ఇప్పుడు మనం స్నేహబంధం యొక్క పాఠ్యభాగం గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాము. ఈ స్నేహబంధం అనే పాఠ్యభాగం మిత్రలాభంలోని కథ. ఇక్కడ నలుగురు స్నేహితులు ఉంటారు. స్నేహబంధం అనే పాఠంలో నలుగురు స్నేహితులు ఉంటారు. అందులో కాకిని లఘుపతనకం అని అంటారు, ఎలుకను హిరణ్యకం అని అంటారు, తాబేలును మందరకం అని అంటారు, జింకను చిత్రాంగద అని అంటారు. ఈ విధంగా మనము ఈ స్నేహబంధం అనే పాఠ్యభాగాన్ని గుర్తుపెట్టుకుంటే మనకి చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ గల కోడ్లను మరొక్కసారి మనము గుర్తు చేసుకుందాము. స్నేహబంధము చిన్న వయసులో సూపర్గా ఉంటుంది. స్నేహబంధము చిన్న వయసు అంటే చిన్నయ సూరి. స్నేహబంధంలోని కథలు మిత్రలాభం తెలుపుతుంది. అంటే స్నేహబంధం అనే పాఠ్యభాగంలోని కథ మిత్రలాభంలోనిది. చిన్నయసూరి అర్బత్నాట్ దొరకు అంకితం ఇచ్చాడు. చిన్నయసూరి అర్బత్నాట్ దొరకు అంకితం ఇచ్చాడు. ఇంకోటి సూరి అనే అతనికి బిరుదును కూడా అర్బత్నాట్ దొర ఇచ్చాడు. ఇది ఆల్రెడీ మనకి టెట్ 2025లో వచ్చింది. ఇవి అండి మన 6వ తరగతిలోని రెండవ పాఠమైన స్నేహబంధం పాఠ్యభాగం యొక్క ట్రిక్స్ మరియు సంక్షిప్త సమాధానాలు. ఈ సమాధానాలు మనకి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. ఏంటివంటే ఇక్కడ గల జంతువులకి గల మరొక పేర్లు మరియు దీన్ని ఎక్కడి నుంచి సంగ్రహించబడింది అనేవి, ఇంకోటి చిన్నయసూరి యొక్క రచనలు. ఇవి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్.